ఎందుకు మన రా మన ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు ఉన్నారా? మీటింగ్ ఎలక్షన్కి ముందు నా దగ్గరకు వచ్చాడు. నా గదిలో కూర్చున్నారు, మీ ఇద్దరు టిఫిన్ చేస్తాం, నాకు కొన్ని ముఖ్యమైన విషయాలు చెప్పాడు, ప్రార్థన చేయమన్నాడు. చేశాను. వాళ్ళ అమ్మగారి క్యాష్ డ్రైవ్ ఇచ్చి పంపించాను, వెళ్ళిపోయాడు. మరలా ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆగస్టు ఎనిమిదో తారీఖు మరలా వచ్చాడు. ప్రార్థన చేసుకుని సవినయంగా వెళ్ళాడు. ఒకసారి ఆలోచించండి, రాజులను అభిషేకించవలసిన మనుషులు మనం. ఆమేన్. మొన్న పదిహేనో తారీఖు జరిగిన ఉపవాస ప్రార్థనలు ఆగస్టు రోజున మా జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు మొత్తం నా దగ్గరకు వచ్చారు, ప్రార్థనలు చేయించుకుని వెళ్ళారు. మ్యాగజైన్లో చూడండి, వాళ్ళ ఫోటోలు కూడా ఉన్నాయి. మనం ఎవరిని గుహల్లో పడుకునే వాళ్ళం కాదు, బదరి వృక్షాల కింద పడుకునే వాళ్ళం కాదు. మనం ఎవరిని రాజుల్ని, ప్రవక్తల్ని అభిషేకించవలసిన వాళ్ళం, దేశాన్ని ఆశీర్వదించవలసిన వాళ్ళం. మన చేతుల్లో ఆశీర్వాదం ఉంది. ఈ ఆశీర్వాదాన్ని దైవ సేవకులుగా మనం ఉపయోగించవలసిన వాళ్ళం. పడుకునే దానికి సమయం ఇది కాదు, వెళ్ళాలి. ఆమేన్. Praise the Lord. వెళ్ళాలి. హల్లెలూయా, హల్లెలూయా. వెళ్ళాలి. హల్లెలూయా, హల్లెలూయా. ఈ బలము చేత అతను దివారాత్రములు ప్రయాణము చేసెను. మరలా పడుకోలేదు. దేవుని సన్నిధి కల్లా మనం ఎవరో మనం గుర్తించాలి. మనం భిక్షగాళ్ళం కాదు, మనం దరిద్రులం కాదు, విశ్వాసంలో సంపన్నులం. ఆమేన్. మన కొరకు ఆయన దరిద్రుడయ్యాడు, యేసయ్య దరిద్రుడయ్యాడు మన కొరకు, మనల్ని సంపన్న స్థితిలోకి తీసుకొచ్చాడు. కనుక మన జీవితంలో నా ప్రియమైన సహోదరులారా, ఈ రోజున మన యొక్క ప్రవర్తన ఎలా ఉంది? నిద్రలోకి దిగజారిపోతున్నాం. అందుకే ప్రభు వాక్యం అంటుంది, నిద్రించుచున్న నీవు మృతులలో నుండి లెమ్ము, క్రీస్తు నీ మీద ప్రకాశించాలని కోరుకుంటున్నాడు. నీవెవరివో నీకు తెలిస్తే నిద్రకు చోటివ్వవు. నీవెవరివో నీకు తెలిస్తే నీ ప్రాణాన్ని కాపాడుకోవాలని, నీ పిల్లలను బ్రతికించుకోవాలని నువ్వు కోరుకో. ప్రభువుకి అప్పు చెప్తావు. ప్రభు నిన్ను నీ పిల్లల్ని క్షేమంగా కాపాడి అనేక వేల ప్రజలకి, లక్షలాది ప్రజలకి, అనేక జాతులకి నిన్ను తల్లిగా తండ్రిగా ఆయనే నిన్ను నిర్ణయించి అభిషేకిస్తారు. నీ దగ్గరికి వస్తారు. ఐఏఎస్ ఆఫీసర్లు మోకరించి నా కాళ్ళు ఇట్లా గట్టిగా పట్టుకుంటే నా కన్నీళ్ళు వచ్చి, ఆరో క్లాస్ రెండు సార్లు ఫెయిల్ అయ్యాను నేను. మళ్ళా స్కూల్కి వెళ్ళి చదువుకోలేదు, స్కూల్ ఎడ్యుకేషన్ లేని మనిషిని. ఐఏఎస్ ఆఫీసర్లు మోకరించి నన్ను గట్టిగా పట్టుకొని కన్నీళ్ళతో ప్రార్థన చేయమని అడుగుతుంటే నా గుండె అదో రకమైన బాధతో నింపబడిపోతుంది.
ప్రజల చేత ఎన్నికైన వాళ్ళు ఆ కాంగ్రెస్ ఆ కాంగ్రెస్ ఎన్ని వేసుకుని బొట్లు గిట్లు పెట్టుకుని వచ్చి అయ్యా మా కొరకు ప్రార్థన చేయమని మోకరిస్తుంటే నా హృదయం ఉప్పొంగిపోతుంది. ప్రభువా, అభిషేకించవలసింది ఏలియా ఎవరిని? ప్రవక్తలను, చక్రవర్తులను, రాజులను అభిషేకించవలసిన ఏలియా.